క్రైస్తవుడు అంటే?
ఎవరి క్రైస్తవుడు? ఆసక్తితో వాక్యమును అంగీకరించేవాడు, ఘనుడైన వాడు, ప్రతిదినము లేఖనమును పరిశోధించుచున్నవాడు, కృపచేత విశ్వసించినవాడు, యూదుల వాదమును బహిరంగంగాను గట్టిగాను ఖండించుచూ వచ్చినవాడు, క్రీస్తు మార్గంలోని వాడు, అన్యజనుల దేవతలను దూషింపనివాడు, ఆదివారమున రొట్టె విరుచువాడు, that mid night అర్ధరాత్రి, ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్య చేసినవాడు, దేవుని కృపాసువార్తను గూర్చి సాక్ష్యం ఇచ్చినవాడు, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘంలోని వాడు, క్రీస్తు సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ చేత అధ్యక్షులుగా నియమింపబడినవాడు, పరిశుద్ధపరచబడిన వారందరిలోని వాడు, విగ్రహములకు అర్పించిన వాటి రక్తమును కానీ గొంతు పిసికి చంపిన దానిని జారత్వమును మానవలసినదని తెలిసినవాడు, క్రీస్తు నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిసం పొంది పాపములను కడవ వేసుకొనిన ప్రతివాడు, అన్యజనుల యొద్దకు క్రీస్తు చేత పంపబడినవాడు, మృతుల పునరుత్థానం గూర్చి మహాసభల ఎదుట విమర్శింపబడినవాడు, నీతిని గూర్చియు ఆశా నిగ్రహమును గూర్చియు రాబోవు విమర్శను గూర్చియు ప్రసంగించినవాడు. ఎవరి క్రైస్తవుడు? చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారంలో నుండి దేవుని వైపునకు తిరిగినవాడు, క్రీస్తేసునందలి విశ్వాసం చేత పాప క్షమాపణ పొందినవాడు మరియు పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందబోవువాడు, మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగినవాడు, మారు మనసునకు తగిన క్రియలు చేయువాడు, ప్రభువైన యేసుక్రీస్తు గూర్చిన సంగతులను బోధించినవాడు, యేసుక్రీస్తు దాసుడగువాడు, పరిశుద్ధులుగా నుండుటకు పిలువబడినవాడు, విశ్వాసమునకు విధేయుడైనవాడు, యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడినవాడు, విశ్వాసమందు స్థిరపరచబడినవాడు, సువార్తను గూర్చి సిగ్గుపడువాడు కాడు, సత్క్రియను ఓపికగా చేయువాడు, మహిమను ఘనతను అక్షయతను వెదుకువాడు, క్రీస్తేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతుడని తీర్చబడినవాడు, విశ్వాసం యొక్క అడుగుజాడల యందు నడుచుకొనినవాడు, అబ్రహాముకున్నట్టు విశ్వాసము గలవాడు, మన ప్రభు అయిన యేసును మృతులో నుండి లేపిన వాని యందు విశ్వాసముంచినవాడు. ఎవరి క్రైస్తవుడు? ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉన్నవాడు, దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయించువాడు, శ్రమలయందు అతిశయించువాడు, క్రీస్తు రక్తం వలన ఇప్పుడు నీతిమంతుడుగా తీర్చబడినవాడు, క్రీస్తు ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడినవాడు, క్రీస్తు ద్వారా సమాధాన స్థితి పొంది ఉన్నవాడు, క్రీస్తు మరణంలోనికి బాప్తిసం పొందినవాడు, క్రీస్తు మరణం యొక్క సాదృశ్యమందు క్రీస్తుతో ఐక్యము గలవాడు, క్రీస్తు పునరుద్ధానం యొక్క సాదృశ్యమందు క్రీస్తుతో ఐక్యము గలవాడు, పాపమునకు దాసుడు కానివాడు, ప్రాచీన స్వభావమును క్రీస్తుతో కూడా సిలువ వేయబడినవాడు, క్రీస్తుతో కూడా జీవించుదునని నమ్ముచున్నవాడు, పాపం విషయమై మృతుడైనవాడు, దేవుని విషయమై క్రీస్తుయేసునందు సజీవుడైనవాడు, శరీరమందు పాపమును ఏలనీయనివాడు, అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపనివాడు, అవయవములను దేవునికి నీతి సాధనములుగా అప్పగించుకొనినవాడు, పాపం తన మీద ప్రభుత్వము చెయ్యనివాడు. ఎవరి క్రైస్తవుడు? నీతికి దాసుడైన వాడు, ధర్మశాస్త్రం నుండి విడుదల పొందినవాడు, మనసు విషయంలో దైవ నియమమునకు దాసుడైనవాడు, శరీర విషయంలో పాప నియమమునకు దాసుడైనవాడు, శరీరమునకు రుణస్థుడు కానివాడు, తన దేహము యొక్క విమోచనం కొరకు కనిపెట్టుచు తనలో తాను మూలుగుచున్నవాడు, శ్రమ అయినను బాధ అయినను హింస అయినను కరువు అయినను వస్త్రహీనత అయినను ఉపద్రవమైనను ఖడ్గమైనను వీటన్నిటిలో అత్యధిక విజయం పొందినవాడు, వీటన్నిటి విషయమై తనను తాను ఎడబాపనివాడు, దినమెల్లా వధింపబడినవాడు, వధకు సిద్ధమైన గొర్రె అయిన వాడని ఎంచబడినవాడు, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను ప్రభువైన యేసుక్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి తనను ఎడబాపనేరవని రూఢుగా నమ్ముచున్నవాడు. ఎవరి క్రైస్తవుడు? అన్యజనుల నుండి దేవుడు పిలిచినవాడు, యేసు ప్రభువు అని నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపనని హృదయమందు విశ్వసించిన వాడును మరియు రక్షింపబడినవాడు, అడవి ఒలీవ కొమ్మ అయినవాడు, తన శరీరమును దేవునికి సమర్పించుకొనినవాడు, ఈ లోక మర్యాదను అనుసరింపనివాడు, దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణము గలవాడు, క్రీస్తులో ఒక్క శరీరముగా ఉన్నవాడు, ఒకనికొకరు ప్రత్యేకముగా అవయవములుగా నున్నవాడు, సహోదర ప్రేమ విషయంలో ఒకని యందొకడు అనురాగం గలవాడు, ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనినవాడు, ఆసక్తి విషయంలో మాంద్యులు కానివాడు, ఆత్మయందు తీవ్రత గలవాడై ప్రభువును సేవించువాడు, నిరీక్షణ గలవాడై సంతోషించువాడు, శ్రమలయందు ఓర్పు గలవాడు, ప్రార్థనయందు పట్టుదల కలిగినవాడు, పరిశుద్ధుల అవసరములలో పాలు పొందినవాడు, శ్రద్ధగా ఆతిథ్యము ఇచ్చుచుండువాడు, హింసించు వారిని దీవించేవాడు, అంతేగాని శపించేవాడు కాడు, ఏడ్చువారితో ఏడ్చువాడు, ఒకరితోనొకడు మనసు కలిసి ఉన్నవాడు, హెచ్చువాటి యందు మనసుంచక తగ్గువాటి యందే ఆసక్తి అయినవాడు. ఎవరి క్రైస్తవుడు? తనకు తానే బుద్ధిమంతుడని అనుకొననివాడు, కీడుకు ప్రతి కీడెవనికి చేయనివాడు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉన్నవాడు, సమస్త మనుషులతో సమాధానంగా ఉన్నవాడు, పగ తీర్చుకొనని వాడు, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించువాడు, పై అధికారులకు లోబడి ఉన్నవాడు, ఎవనికి పన్నో వానికి పన్నును, ఎవనికి సుంకమో వానికి సుంకమును చెల్లించువాడు, ఎవని ఎడల భయమును ఎవని ఎడల సన్మానం కలిగి ఉన్నవాడులో వాని ఎడల సన్మానమును కలిగి ఉన్నవాడు, అందరికీ వారి వారి రుణములను తీర్చువాడు, ఒకరినొకడు ప్రేమించుట విషయంలో తప్ప మరి ఏమీయు ఎదుటివానికి అచ్చి ఉండనివాడు, పొరుగువానిని ప్రేమించువాడు, ధర్మశాస్త్రమును నెరవేర్చినవాడు, కాలమును ఎరిగి నిద్ర మేలుకొని వేళ అయినదని తెలుసుకొనినవాడు, అంధకార క్రియలను విసర్జించినవాడు, తేజస్సు సంబంధమైన యుద్ధోపకరణములను ధరించుకున్నవాడు, అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసములైన పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్టుగా మర్యాదగా నడుచుకునివాడు. మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకుని వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరం విషయమై ఆలోచన చేసుకొనని వాడు, విశ్వాసం విషయమై బలహీనుడైన వానిని చేర్చుకొనువాడు, సంశయములను తీర్చుటకు వాదములను పెట్టుకొనని వాడు, బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నవాడు, దేవుని న్యాయపీఠం ఎదుట నిలవబడబోయేవాడు, తన్ను గురించి దేవునికి లెక్క ఎప్పగింపబోయేటువంటి వాడు, ఏకభావం గలవారై ఏకగ్రీవముగా ఒకనితోనొకడు మనసు కలిసిన వారై ఉండినవాడు, కేవలం మంచివాడు, సమస్త జ్ఞాన సంపూర్ణుడగువాడు, ఒకరికి ఒకరు బుద్ధి చెప్పు సమర్థుడై ఉన్నవాడు, పరిశుద్ధుల కొరకు పరిచర్య చేయువాడు, దేవునికి చేయు ప్రార్థనల యందు కలిసి పోరాడువాడు, పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకరినొకడు వందనములు చేయువాడు, బోధకు వ్యతిరేకముగా భేదములను కానీ ఆటంకములను కలుగజేయు వానిని కనిపెట్టుకొని ఉండువాడు, మేలు విషయమై జ్ఞానం గలవాడు, కీడు విషయమై నిష్కపటమైనటువంటి వాడు, క్రీస్తునందు పరిశుద్ధపరచబడిన వాడై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వాడు, ప్రతి స్థలంలో ప్రార్థించేటువంటి వాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నవాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు దినమందు నిరపరాధి అయి ఉండబోవువాడు, దేవుని కుమారుని సహవాసమునకు పిలువబడినవాడు, ఏకభావంతో మాట్లాడువాడు, ఏక తాత్పర్యంతోనూ ఏక మనసుతోనూ సన్నద్ధుడై ఉన్నవాడు, సువార్త ప్రకటనను వెర్రితనమును నమ్మువాడు, సిలువ వేయబడినటువంటి క్రీస్తును ప్రకటించినవాడు, పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించినవాడు, దేవుని జ్ఞానం మర్మమైనట్టుగా బోధించినవాడు, దేవుని వ్యవసాయమైనటువంటి వాడు, గృహమై ఉన్నటువంటి వాడు, తన్ను తాను మోసపరచుకొనని వాడు కాడు.
మనుషుల యందు అతిశయింపని వాడు కాడు, ప్రభువునందు అతిశయించువాడు. జారుడు కానీ, లోభిగా కానీ, విగ్రహారాధికుడుగా కానీ, తిట్టుబోతుగా కానీ, దోచుకొనువాడుగా కానీ కానివాడు. లోపటివాడుగా పిలువబడినవాడు మీన్స్ సంఘంలోని వాడుగా పిలువబడినవాడు. లోకమునకు తీర్పు తీర్చువాడు అనగా పరిశుద్ధుడగువాడు. దేవదూతలకు తీర్పు తీర్చువాడు. జారులైనను, విగ్రహారాధకులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకొని వారైనను కానివాడు. దేహంలో క్రీస్తునకు అవయములై ఉన్నవని ఎరిగినవాడు. జారత్వమునకు దూరముగా పారిపోయినవాడు. విలువబెట్టి కొనబడినవాడు. మనుషులకు దాసులుగా కాకుండానివాడు. సువార్తను ప్రచురించువాడు. సువార్త వలన జీవింపవలనని ప్రభువు చేత నియమింపబడినదని ఎరిగినవాడు. గృహ నిర్వాహకత్వము అప్పగింపబడినవాడు. క్రీస్తు విషయమై ధర్మశాస్త్రమునకు లోబడినవాడు. బహుమానం పొందునట్లుగా పరిగెత్తేవాడు. విగ్రహారాధికుడు కానివాడు. వ్యభిచరింపనివాడు. ప్రభువును శోధింపనివాడు. విగ్రహార్పితంలో ఏమైనా ఉన్నదని అయినను, విగ్రహంలో ఏమైనా ఉన్నదని చెప్పేదనా లేదు గాని అని తెలుసుకొనినవాడు. యూదులకైనను గ్రీసు దేశస్తులకైనను దేవుని సంఘంకైనను అభ్యంతరములు కలగజేయనివాడు. ప్రభు రొట్టె తిని ప్రభు పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించేటువంటి వాడు. క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడని ప్రకటించేటువంటి వాడు. ఈ జీవితకాలం మట్టుకే తాను క్రీస్తునందు నపేక్షించువాడు కాడు. క్రీస్తునందు నిద్రించినవాడు, మృతుల కొరకై బాప్తిసం పొందినవాడు, నీతి ప్రవర్తన కలిగినవాడు, పాపం చెయ్యనివాడు, ప్రియ సహోదరుడగువాడు, తన ప్రయాసం ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగినవాడు, స్థిరుడును కదలనివాడును, ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తి అయి ఉన్నవాడు, ఎదురించి వారి కొరకు నిలిచి ఉండేటువంటి వాడు, విశ్వాసమందు నిలకడగా పౌరుషము గలవాడై బలవంతుడైన వాడు, తాను చేయు కార్యములన్నీ ప్రేమతో చేయువాడు, పరిశుద్ధులకు పరిచర్య చేయువాడు, ప్రభువును ప్రేమించువాడు, శ్రమలలోనూ ఆదరణలోనూ పాలివాడైన వాడు, ప్రార్థన చేయువాడు, ఒకరి నిమిత్తం ఒకరికి ప్రార్థన చేయువాడు, విశ్వాసం చేత నిలకడగా ఉన్నవాడు, పరిచర్య మూలంగా వ్రాయబడిన క్రీస్తు పత్రిక అయినటువంటి వాడు, అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించినటువంటి వాడు, ఎల్లప్పుడూ ధైర్యంగా నున్నవాడు, శరీరరీతిగా ఎవడినైనను ఎరగనివాడు, దేవుని భయంతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనువాడు, శరీరమునకును ఆత్మను కలిగిన సమస్త కల్మషం నుండి తన్ను పవిత్రునిగా చేసుకొనువాడు, పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందబోవాడు, ఆ పరిశుద్ధుల యొక్క పరిచర్య అభివృద్ధి పొందినట్లు చూసుకునేవాడు, పరిశుద్ధుల అక్కరలకు సహాయం కలగజేసేటువంటి వాడు, తాను విశ్వాసం గలవాడై ఉన్నాడో లేదో తన్ను తానే శోధించుకొని చూసుకునేవాడు, సంతోషించువాడు, సంపూర్ణుడై ఉండువాడు, ఆదరణ కలిగి ఉన్నవాడు, ఏక మనసు సమాధానంగా ఉండువాడు.